వెల్కమ్ టు హెచ్ టుడే ప్రభుత్వం తక్షణమే ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులతో మాట్లాడి పెండింగ్ బకాయిలు తక్షణమే చెల్లించాలని మాజీ మంత్రి విడతల రజని డిమాండ్ చేశారు ఆమె మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చేశారని పేదలకు నాణ్యమైన ఉచిత వైద్యం అందని ద్రాక్షగా మారిపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు మనం చూస్తా ఉన్నాము రీసెంట్గా రీసెంట్ టైమ్స్ అంటే ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా రిపీటెడ్గా నెట్వర్క్ హాస్పిటల్స్ ఏదో విధంగా అలారం చేస్తూనే ఉన్నాయి ఎందుకంటే మేము వైద్య సేవలు అందించలేకపోతున్నాము మాకు రావాల్సినటువంటి చెల్లింపులు ఈ ప్రభుత్వం నుంచి మాకు రావట్లేదు దానివల్ల మాకు ఎక్కువ బర్డెన్ అయిపోతుందని చెప్పి రిపీటెడ్గా నంబర్ ఆఫ్ లెటర్స్ రాస్తుంది అయినా కూడా ఈ ప్రభుత్వం ఎంత కూడా వాళ్ళలో చలనం లేదు రీసెంట్గా మనం చూసాము ఒకసారి డిస్ప్లే చేయమా ఈ లెటరు రేపటి నుండి వైద్య సేవలు బంద్ అని చెప్పి నెట్వర్క్ హాస్పిటల్స్ లెటర్ రాశాయి ఇందులో మనం చూసినట్టయితే ఆగస్టు ఈ నెల పది నుంచి అంటే ఈరోజు నుంచి పూర్తిగా కూడా ఈ నెల పది నుంచి అని చెప్పేసి వైద్య సేవలు నిలిపివేస్తున్నామని చెప్పేసి వీళ్ళంతా కూడా ఈ లెటర్ ఇవ్వడం జరిగింది అయితే మనం చూస్తూ ఉన్నాము ఇక్కడ ఏడాది కాలంగా మేం పడుతున్న ఆర్థిక ఇబ్బందులను ప్రజలంతా అర్థం చేసుకుంటారని భావిస్తున్నాం ఇంతకాలం మీకు సేవ చేశాం ఈ కష్టకాలంలో మాకు అండగా నిలవాలని ప్రజల్ని కోరుకుంటున్నాం ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఏడాది కాలంగా మేము పడుతున్న ఆర్థిక ఇబ్బందులను ప్రజలంతా అర్థం చేసుకుంటారని భావిస్తున్నాం అంటున్నారు హాస్పిటల్స్ కూడా మనం చూసినట్టయితే ఈ సంవత్సర కాలంగా ఆషాస్ అయితే నియర్లీ ట్వంటీ టైమ్స్ అనేక రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది ఏమని మేము నడపలేకపోతున్నాము మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఈ ప్రజలు వస్తే ఏదన్నా అనారోగ్య పరిస్థితులు వస్తే మేము చూడలేకపోతున్నాం ఎందుకంటే మాకు భారం అయిపోతుంది అని చెప్పి వాళ్ళు పదే పదే చెప్తూ నెంబర్ ఆఫ్ లెటర్స్ రాసి రిపీటెడ్గా రిపీటెడ్గా కూడా ఈ గవర్నమెంట్ని అలారం చేస్తూనే ఉన్నా కూడా ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా వాళ్ళతో చర్చిద్దామా వాళ్ళ వాళ్ళతో ఏదైనా సంప్రదింపులు చేద్దామా అని కనీస చర్చలు కూడా చేయకుండా ఒకవేళ చేసినా కూడా ఏదో మాటలు చెప్పి పంపించి అప్పటి వరకు మాటలు చెప్పి మళ్ళీ తిరిగి వీళ్ళు వచ్చి వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటుంటే వాళ్ళ కనీసం వాళ్ళు చెప్పినటువంటి మాటల మీద కూడా నిలబడకుండా పూర్తిగా గాలికి వదిలేసినటువంటి వైనం మనం చూస్తూ ఉన్నాము కాబట్టి ఇక నిరుత్సాహ పడి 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 ఇక ఈ ఏదైతే ఈ బకాయిలు పేరుకుపోయి ఇక మా వల్ల కాదు అని చెప్పి దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయలేదు మొట్టమొదటిసారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలోనే మనం చూస్తూ ఉన్నాము దీని అర్థం పూర్తిగా వైద్య ఆరోగ్య రంగం కూటమి ప్రభుత్వం వచ్చాక ఫెయిల్ అయింది ఈ ఆరోగ్యశ్రీని మనం చూస్తుంటే ఒకవైపు ప్రభుత్వం అందించాల్సినటువంటి బాధ్యత నుంచి తప్పుకొని వైద్య ఆరోగ్య రంగాన్ని పూర్తిగా కూడా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు మరోవైపు ఆరోగ్యశ్రీని పూర్తిగా కూడా నిలిపివేస్తూ ఉన్నారు ఇదే ధోరణిగా ముందుకు వెళుతూ ఉన్నారు మనం చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీని వెయ్యి యాభై తొమ్మిది ఉన్నటువంటి ప్రొసీజర్స్ని మరింత స్ట్రెంగ్ చేసి మూడు వేల రెండు వందల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ వరకు కూడా పెంచి ప్రజలందరికీ కూడా చక్కటి నాణ్యమైన వైద్య సేవలు మనం అందించాము అలాగే ఆరోగ్య ఆసరా అందించాము ఏదైనా ఒక రోగికి ఏదైనా ఇబ్బంది ఏదైనా సర్జరీ ఏదైనా అయితే పోస్ట్ సర్జరీ కింద ఆన్ అన్ యావరేజ్ పర్ డేకి టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి గరిష్టంగా మనం ఒక ఐదు వేల వరకు కూడా డాక్టర్ సలహా మేరకు ఈ ఆరోగ్య ఆసరా అని చెప్పి మనం ఇవ్వడం జరిగింది ఈరోజు అదీ లేదు నెట్వర్క్ హాస్పిటల్స్ చాలా చక్కగా పనిచేసేవి చాలా చక్కగా ఎంకరేజ్ చేసేవాళ్ళం తొమ్మిది వేల చిల్లర ఉన్నటువంటి నెట్వర్క్ హాస్పిటల్స్ని రెండు వేల మూడు వందల నెట్వర్క్ హాస్పిటల్స్ వరకు కూడా పెంచాము వాటిని ఎంకరేజ్ చేస్తూ వాటిని మోటివేట్ చేస్తూ పని చేయించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంగా మంది ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించేలాగా అన్ని మెజర్స్ తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఈ రోజున ఆ బాధ్యత ఏమీ కూడా ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవట్లా కరోనా లాంటి కష్టకాలంలోనే ఎంత ఇబ్బంది ఉన్నా అంత పెద్ద విపత్తును కూడా ఎంత అయినా కూడా ఏ కష్టమో నష్టమో బాధ్యతగా ప్రభుత్వం తీసుకొని ఎక్కడా కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడకుండా అటు ఆర్థికంగా కావచ్చు ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకు చైతన్యం అందించడం కావచ్చు చక్కటి వైద్య భద్రత ఆరోగ్య భద్రత ఇవ్వడం కావచ్చు ఏదైనా కూడా ప్రభుత్వంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఉన్నప్పుడు చక్కగా ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడుకున్నారు దీంతోపాటు అనేక ఇనిషియేటివ్స్ తీసుకొచ్చారు ఇందాక చెప్పినట్టుగా ఆరోగ్యశ్రీని శ్రంతన్ చేయడం ఆరోగ్య ఆసర లాంటి గొప్ప ఇనిషియేటివ్స్ తీసుకొచ్చి ప్రజలకు అందించడము ఫ్యామిలీ డాక్టర్ లాంటి ఒక గొప్ప ప్రోగ్రామ్స్ తెచ్చి డాక్టర్ని అవసరమైనటువంటి తలుపు తట్టి ఆ ఇంటికి ఆ డాక్టర్ని పంపించి వైద్యం అందించినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో మనం చూసాం అలాగే ఆ గ్రామానికి వెళ్ళి చక్కగా వైద్య సేవలు అందించడము సురక్ష అని చెప్పేసి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు సంబంధించినటువంటి సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్లని అక్కడికి పంపించి అక్కడే ఆ గ్రామస్తులను వాళ్ళకు వైద్యం అందించడము వాళ్ళకి టెస్టులు చేయడము వాళ్ళకి ఏదైనా అవసరమైన చెకప్స్ చేసి రిఫరల్కి పంపించడము ఇవన్నీ కూడా చక్కగా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది మరి ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఏంటి సిచ్యువేషన్ రాష్ట్రంలో అంటే ఒకవైపున పిహెచ్సి డాక్టర్లు సమజేస్తా చేస్తూ ఉన్నారు నెట్వర్క్ హాస్పిటల్స్ సమ్మె చేస్తూ ఉన్నాయి ట్రైబల్ ఏరియాస్ నుంచి మారుమూల ప్రాంతాల నుంచి అసలు డాక్టర్లు అక్కడ పనిచేయలేమని చెప్పేసి ఈ రోజున అందరూ కూడా రోడ్ ఎక్కి ఇంత పెద్ద సమ్మె వారం రోజులుగా కూడా చేస్తూ ఉంటే మరి ఈ ప్రభుత్వానికి ఏమీ కూడా కనిపించడం లేదు ఇంత కూడా చలనం లేదు ఈ ప్రభుత్వంలో అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది క్లియర్గా ఈ ప్రభుత్వానికి వైద్య ఆరోగ్యం పట్ల ప్రజల ఆరోగ్యం పట్ల ఆరోగ్య రంగం పట్ల ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి లేదనేది మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఇప్పుడు వరకు హాస్పిటల్ చూస్తూ ఉన్నాము అసలు కొత్త కేసులు చూడట్లేదు సరే కనీసం ఆ ఫాలో ఉన్నటువంటి కేసెస్ని కూడా ఏ మాత్రం కూడా పట్టించుకోవట్లే ఇక ఏ యాక్సిడెంట్ అయ్యో లేకపోతే ఇంకేదైనా రోగం వచ్చో లేకపోతే ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకో ఈరోజు పేద ప్రజలు కావచ్చు మధ్య తరగతి వాళ్ళు కావచ్చు ఎవరైనా కూడా ఇక